హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఆయన గుడికి వెళ్ళాము. రేణుక ఎల్లమ్మ తల్లి గుడి అది వెళ్ళాము. ఆ గుడి పేరు వచ్చేసి రేణుక ఎల్లమ్మ. ఇద్దరం అయితే వెళ్ళాము. నేను కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళాక కడప దగ్గర మొక్కేసి లోపలికి వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాను. ఆ అమ్మవారిని ఒకటే కోరుకున్నాను, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కోరుకున్నాక నెక్స్ట్ పసుపు బొట్టేసి దండం పెట్టుకుని అమ్మ ఏమో ప్రసాదం నైవేద్యం పెట్టేస్తుంది. నేనైతే దండం పెట్టుకునేసి అక్కడ లొకేషన్ మొత్తం చూడండి, ఎన్ని అమ్మవార్లు ఉన్నారో అన్ని అమ్మవార్లకి నమస్కారం చేసుకున్నాను. అక్కడ ఇంకోటి నాగపాము పడి ఉంది చూడండి. ఆ నాగపాము పడి దగ్గర కానీ దండం పెట్టుకున్నాను. ఆ అమ్మవారిని కానీ నాగరపాముని కానీ ఒకటే కోరుకున్నాను, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనతో పాటు మన పిల్ల పాపలు అందరం ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా రోజులైంది గుడికి వెళ్ళక. లొకేషన్ చాలా బాగుంటుంది, అందుకని ఈరోజు మంగళవారం కదా అని పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసి నేను మా ఆయన బండి మీద వచ్చేసాము గుడికి. వచ్చాక లొకేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. లొకేషన్ అయిపోయినాక అన్ని అన్ని దేవుళ్ళ దగ్గర ప్రసాదం పెట్టేస్తున్నాడు అన్న. అక్కడ కనిపిస్తుంది కళ్ళు, తాడి చెట్టు దగ్గర కళ్ళు పోస్తున్నారు, కుండలో కళ్ళు పోస్తారు అనమాట. ఆమెకి మేకపోతులు కోడిని అక్కడ చాలామంది కోసుకుంటారు.
ఇక్కడ లొకేషన్ బాగుందన్న, లొకేషన్ బాగుంది.
ఆషాఢం అయితే ఫుల్ మంది ఖాళీ ఉండరు. అక్కడ వంటలు చేసుకొని తింటారు.
అంటే వచ్చిన అప్పుడు వంటలకు వచ్చినాం ఒకసారి అంతే.
చాలా చాలా లొకేషన్ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది అది. మేము కానీ ఇదివరకు ఆషాఢంలో వెళ్ళాము. ఎప్పుడైనా ఆషాఢంలో వెళ్ళి అక్కడనే వంటలు చేసుకుని తిని వస్తామన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తాము. ఆషాఢం వస్తేనే చాలా మంచి అనిపిస్తుంది. ఆ అన్నయ్య అయితే అన్ని దిక్కుల దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుళ్ళ దగ్గర అయితే మొత్తం ప్రసాదం పెట్టేస్తున్నాడు.
ఆ.
ఆ దేవునికి ప్రసాదం పెట్టాక కానీ మనం తినాలి, మనకు ప్రసాదం పెడతారు కదా, తీర్థం తీసుకోవాలి. ఆ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. పెద్ద నాగపాము పడిగా కనిపిస్తుంది చూడండి. అక్కడ కానీ పాముకి దగ్గర అక్కడ ఆషాఢంలో శ్రావణంలో శ్రావణంలో నాగుల పంచమి వస్తుంది కదా, ఆ పుట్ట దగ్గర ప్రతి ఒక్కరు పాలు పోస్తారు. శ్రావణంలో వస్తే మాత్రం జాతర ఉన్నట్టు ఉంటుంది. ఆషాఢం ఎట్లా జాతర ఉంటుందో ఆ రోజు నాగుల చవితి రోజు ఆషా శ్రావణంలో వచ్చేది అంత జాతర ఉంటుంది అనమాట. ఇక్కడ గుర్రం దగ్గరుండి ఏ దేవుడైతే తెలియదు కానీ ఆ దేవుళ్ళ పేరు అయితే మనకు తెలియదు. చాలా చాలా మంచి అనిపిస్తుంది. మంచిగా లొకేషన్ మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. దాని పక్కకి ఒకటి ఫంక్షన్ హాల్ ఉంది చూడండి, ఇల్లు లెక్క ఉంది చూడండి, అది ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్ కానీ చాలా ఈ మధ్య కట్టిరనమాట. ఒక ఏడు ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది కట్టి. చాలా చాలా మంచిగా ఉంది ఫంక్షన్ హాల్ కానీ.
అక్కడ నాగుపాము చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. అమ్మో, ఆ శ్రావణంలో చూడాలి.
మూడు నిమిషాలు అయింది.
అబ్బా, అక్కడైతే అసలు నాగరపాము కనిపినే కనిపించదు. పువ్వులు కానీ పాలు కానీ అట్లా పోసి అట్లా అభిషేకం చేస్తారనమాట అమ్మవారికి. నాగుపాముకి చాలా మంచి అనిపిస్తుంది. లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన చూడండి, గుడి పైన నాగుపాము ఎలా ఉందో, దాన్ని చూస్తే భయంకరంగా ఉంది కదా. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. షార్ట్ వీడియో, లాంగ్ వీడియోలు అన్నీ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.